తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడు అందిన తాజా శుభార్త, రేపటికి సంబంధించిన ఏదైతే ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన అప్డేట్ ఉందో అదైతే మనకు ఇప్పుడే రావడం అయితే జరిగింది. సో రేపు మాత్రం కొన్ని జిల్లాల వరకు అనగా ఒకటి నుండి పదమూడు జిల్లాల వరకు ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నారు. సో అవి ఏ ఏ జిల్లాలు, ఎంత సమయం వరకు అయితే ఈ పింఛన్ డబ్బులు అనేవి మనకు పంపిణీ చేస్తారో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ అయితే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకైతే వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు అయితే మొదలయ్యాయి. ఈ కొత్త పింఛన్లు అనగా మనకు రెండు వేల పది రూపాయలను నాలుగు వేల పది రూపాయలు చేస్తూ మరియు నాలుగు వేల పది రూపాయలను ఆరు వేల పది రూపాయల కింద ఈ కొత్త పింఛన్ల కిందనైతే అమరుస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ కొత్త పింఛన్లు అయితే ఏవైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అయితే ఈ పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తూ అర్హత కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా ఎవరెవరైతే ఈ పింఛన్ లబ్ధిదారులు అర్హత కలిగి ఉండి వారికి ఎవరెవరికైతే ఇంకా ఈ పింఛన్ డబ్బులు అనేవి వస్తలేవో వారు తదుపరి ఏవైతే అప్డేట్స్ ఉన్నాయో అవి వేయించుకుంటే వారికి ఖచ్చితంగా ఈ పింఛన్ డబ్బులు అనేవి వస్తాయి అన్నట్లు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన గ్రామాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఇచ్చిన హామీ మేరకైతే ఈ కొత్త పింఛన్లు అయితే మనకైతే జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఈ పింఛన్లు ఈ కొత్త పింఛన్ డబ్బులు అమలు కాకముందు ఏవైతే పాత పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి కొన్ని నెలలు అనగా ఒక రెండు మూడు నెలలు అయితే ఈ పాత పింఛన్ డబ్బులు వచ్చేటప్పుడు అవైతే కట్ కావడం అయితే జరిగింది. సో వాటిని ఉద్దేశించుకొని ఎవరెవరికైతే ఆ పాత పింఛన్ డబ్బులు అనేవి కట్ అయ్యాయో ఆ కట్ అయిన వారిని ఉద్దేశించుకొని కట్టైన వారికి ఈ కొత్త పింఛన్ల రూపంలో అనేవి ఈ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో కట్టైన ప్రతి ఒక్కరికి ఈ కొత్త పింఛన్ డబ్బుల రూపంలో ఏవైతే అర్హత కలిగి ఉన్నారో ఏ ఎవరెవరికైతే ఈ పింఛన్ డబ్బులు అయితే వస్తాయో వారందరికీ కట్టైన వారికి ఖచ్చితంగా పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఏమంటే సికింద్రాబాద్, నాగర్ కర్నూల్, నల్గొండ, సిద్దిపేట, కరీంనగర్, కామారెడ్డి, నిజామాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్ ఇలాగా కొన్ని జిల్లాల వరకు అయితే ఈ పింఛన్ డబ్బులు అనేవి రేపు పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఈ జిల్లాలో ఉన్నవారు ఏవైతే మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారా మరియు మీ బ్యాంక్ ఖాతాల ద్వారానైతే ఈ పింఛన్ డబ్బులు అనేవి మీ ఖాతాలో అయితే జమ అవుతాయి. అక్కడ నుండి అయితే మీరైతే తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అంతేకాకుండా ఈ సమాచారం ఎవరెవరికైతే మీ తోటి వారికి ఇంకా ఎవరెవరికైతే తెలియదో వారందరికీ షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారానైతే ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీ తోటి వారికి కూడా తెలుస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా షేర్ చేయండి. ఖచ్చితంగా ఎవరెవరికైతే అవసరం ఉందో, ఎవరెవరికైతే ఇంకా తెలీదో వారందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. తద్వారా ఏవైతే అప్డేట్స్ అయితే అందరికంటే ముందుగానైతే పెడతానో మీకైతే వస్తుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.